Please subscribe for more updates. Bell button pi click చేయండి.
కేటీఆర్ నిన్న మొన్న ఒక కామెంట్ చేశారు, ఈ దేశంలో అసలు జాతీయ పార్టీలే లేవు, కేవలం ఉన్నదల్లా పెద్ద సైజు ప్రాంతీయ పార్టీలు మాత్రమే అని ఒక కామెంట్ అయితే ఆయన నుంచి వచ్చింది కదా. ఎలా అర్థం చేసుకోవాలి ఈ వ్యాఖ్యలను అసలు?
అంటే జాతీయ పార్టీ అనేది టెక్నికల్గా నిర్వచనం ఉంది. ఇంకో ఇన్ని రాష్ట్రాల్లో ఇంత ఓటింగ్ వస్తే జాతీయ పార్టీ అని. ఆ రకంగా చూసినప్పుడు ఖచ్చితంగా జాతీయ పార్టీలు ఉన్నాయి. అయితే ఆయన అన్న కాంటెక్స్ట్ ఏంటంటే, ఒక జాతీయ పార్టీ అంటే దేశంలో ప్రతి రాష్ట్రంలో బలంగా ఉంటే అది జాతీయ పార్టీ అని ఒక సాంప్రదాయ నిర్వచనం, కన్వెన్షనల్ డెఫినేషన్. ఆ కన్వెన్షనల్ డెఫినేషన్ ప్రకారం జాతీయ పార్టీ లేదు. కానీ మొత్తానికే జాతీయ పార్టీ లేదా అంటే ఇవాళ BJP Congress కు దేశంలో అనేక రాష్ట్రాల్లో పార్టీ ఉంది, యూనిట్లున్నాయి, బలం ఉంది, సీట్లున్నాయి, ఓట్లున్నాయి, అంద ఆ నాయకులకు అప్పీల్ కూడా ఉంది. ఇవాళ Modi కానీ రాహుల్ గాంధీ కానీ మీరు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వెళ్ళి మీటింగ్లు పెట్టుకుంటే జనం వస్తారు. అందువల్ల వాళ్ళ జాతీయ నాయకులు కాదని మనం అనగలమా? ఇప్పుడు మమతా బెనర్జీ వచ్చి కరీంనగర్లో మీటింగ్ పెడతా ఉన్నాను వస్తారా? KCR వెళ్ళి మీకు బీర్భూమ్లో మీటింగ్ పెడితే వస్తారా? మీకు కుమారస్వామి వెళ్ళి మీకు భువనేశ్వర్లో మీటింగ్ పెడితే వస్తారా? లాలూ ప్రసాద్ యాదవ్ వచ్చి మీకు నరసరావుపేటలో మీటింగ్ పెడితే వస్తారా? అందువల్ల కానీ Modi అన్న రాహుల్ గాంధీ అన్న మీటింగ్ పెట్టండి, ఆడ జెండాలు కట్టేటోళ్ళు ఉంటారు, మీటింగ్లు పెట్టేటోళ్ళు ఉంటారు, ప్రజ ఓటు చూడటానికి వినటానికి ప్రజలు వస్తారు. మరి వాళ్ళ జాతీయ నాయకులు అనకపోతే ఏమంటాం? అందువల్ల జాతీయ పార్టీలే లేవు అనేటువంటిది ఒక పొలిటికల్ క్రిటిసిజమే తప్ప ఆన్ గ్రౌండ్ కాదు. డెఫినెట్గా రికగ్నైజ్డ్ జాతీయ పార్టీలు ఉన్నాయి, ఫుట్ ప్రింట్ జా దేశవ్యాప్తంగా పొలిటికల్ ఫుట్ ప్రింట్ ఉన్న పార్టీలు BJP Congress ఉన్నాయి, లేవని అనలేం. అయితే కన్వెన్షనల్ డెఫినేషన్ ప్రకారం ప్రతి రాష్ట్రంలో బలంగా ఉన్న పార్టీలుగా లేవు. ఈ జాతీయ పార్టీలు బలహీనపడ్డ మాట నిజం. చాలా రాష్ట్రాల్లో ఈ రెండు పార్టీల్లో ఏదో ఒకటి ఉంది, కొన్ని రాష్ట్రాల్లో అయితే ఏదీ లేదు. ఇప్పుడు మీరు తమిళనాడు ఉంది, BJP Congress రెండు బలహీనమే, అక్కడున్న ప్రాంతీయ పార్టీలకు జూనియర్ పార్ట్నర్లే. ఆంధ్రప్రదేశ్ ఉంది, BJP లేదు, Congress లేదు. ఇలా ఒక్కొక్క స్టేట్ మనం తీసుకెళ్తే ఎక్కువ రాష్ట్రాల్లో BJP ఉంటే Congress లేదు, Congress ఉంటే BJP లేదు. మీరు ఆంధ్రప్రదేశ్లో రెండు లేవు, అస్సాంలో రెండు ఉన్నాయి, మీరు బీహార్లో రెండు కూడా ప్రాంతీయ పార్టీలకు జూనియర్ పార్ట్నర్లే. మీరు మళ్ళీ మీకు జమ్మూ కాశ్మీర్లో రెండు కూడా ప్రాంతీయ పార్టీలకు జూనియర్ పార్ట్నర్లే. కేరళలో BJP లేదు. ఎట్లా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పరిస్థితి. మహారాష్ట్రలో కూడా రెండు జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలతో కలిసి మాత్రమే పనిచేయాలి. ఇలా ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క సిచ్యువేషన్ ఉంది. అందువల్ల జాతీయ పార్టీలు బలహీనపడ్డ మాట నిజం, జాతీయ నాయకులకు నేషన్ వైడ్ అపీల్ తగ్గిన మాట నిజం. జాతీయ పార్టీలు అనేక రాష్ట్రాల్లో ఏదో ఒక ప్రాంతీయ పార్టీకి జూనియర్ భాగస్వామిగా వాళ్ళ వెనకాల స్కూటర్ పైన ఎక్కి పోయే పరిస్థితి ఉన్నమాట నిజం. చాలా రాష్ట్రాల్లో జాతీయ నాయకుల కన్నా కూడా ఆ స్థానిక నాయకులకి ఎక్కువ పొలిటికల్ అప్పీల్ ఉన్నమాట నిజం. ఇవాళ మీరు KCR కున్న పొలిటికల్ అప్పీల్ రాహుల్ గాంధీకి లేదు, Modi కి లేదు. చంద్రబాబు నాయుడుకు జగన్కున్న పొలిటికల్ అప్పీల్ రాహుల్కి లేదు, Modi కి లేదు. మమతా బెనర్జీకి ఉన్న పొలిటికల్ అప్పీల్ ఇద్దరికి లేదు. అందులో ఆ ఆ విషయంలో అనుమానం లేదు. కానీ అదే సమయంలో ఇప్పటికీ కూడా BJP కి Congress కు దేశవ్యాప్తంగా ఆ నెట్వర్క్ ఉంది. అయితే ప్రతి స్టేట్లో ఉండాలని ఏమీ లేదు, పాతకాలపు రోజులు కావు కదా. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు ఎమర్జ్ అయ్యాయి, సంకీర్ణ రాజకీయాలు వచ్చాయి. ఈ పరిణామాల నేపథ్యంలో ఒకప్పటిలాగా జాతీయ పార్టీలు ఉండే పరిస్థితి, ఒకప్పుడు Congress పార్టీ ఫిఫ్టీస్లో సిక్స్టీస్లో ఉన్నటువంటి పార్టీ ఉండే అవకాశమే లేదు. ఆ మాటకొస్తే రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఉత్తర Telangana లోనే అత్యధికంగా సీట్లు తెచ్చుకుంది, దక్షిణ Telangana లో చాలా వీక్. ఈసారి రెండు ప్రాంతాల్లో తెచ్చుకున్నారు. ఆ రకంగా ఇప్పుడు మీకు కర్ణాటకలో తీసుకుంటే మీకు ఈవెన్ BJP కూడా కొన్ని రీజన్స్లోనే పాపులర్. ఇప్పుడు ఓల్డ్ మైసూర్ రీజన్లో BJP అంత పాపులర్ కాదు. సో అందువల్ల ఇట్లా కూడా ఉన్నాయి. అందువల్ల మనం టోటల్గా జాతీయ పార్టీలు లేవు అని కంక్లూజన్ రాలేం. జాతీయ పార్టీలు గతంతో పోలిస్తే బలహీనపడ్డాయని మాత్రం చెప్పగలం.